Vartamanam వార్తలకు స్వాగతం. నేను మీ ఉదయ్ కుమార్. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. Spain లో 2 హైస్పీడ్ రైళ్లు ఢీ 21 మంది మృతి. రాజకీయాల్లో బిలియనీర్ల ప్రభావం పెరుగుతుందని తెలిపిన Oxfam నివేదిక. ఎస్ఐఆర్ విషయంలో BJPని విమర్శించిన సీఎం Revanth Reddy. Telangana లో మున్సిపల్ ఎన్నికల నిర్వహణకు కేబినెట్ ఆమోదం. Spain లో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. Andalusia దక్షిణ ప్రాంతంలో 2 హైస్పీడ్ రైళ్లు ఢీకొన్న ఘటనలో 21 మంది మృతి చెందగా 70 మందికి పైగా గాయపడ్డారు. ఆదివారం సాయంత్రం మాలగా నుండి మాడ్రిడ్కు వెళ్తున్న రైలు ఆడామూజ్ సమీపంలో పట్టాలు తప్పడంతో మరొక ట్రాక్ పైకి వెళ్లి ఎదురుగా వస్తున్న రైలును ఢీకొట్టడంతో ఈ విపత్తు సంభవించిందని Spain కు చెందిన ఆడిఫ్ రైలు నెట్వర్క్ ఆపరేటర్ ఎక్స్లో పోస్టు చేశారు. ఈ మేరకు Spain పోలీస్ ప్రతినిధి మాట్లాడుతూ 21 మంది మరణించారని చెప్పారు. అండాలూసియాలోని ఉన్నతాధికారి ఆంటోనియో సాంజ్ ఒక విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ కనీసం 73 మంది గాయపడ్డారని చెప్పారు. పరిస్థితి చూస్తుంటే మరణాల సంఖ్య ఇంకా పెరిగే అవకాశం ఉందని ఆయన అన్నారు. ప్రమాదం గురించి సమాచారం అందుకున్న సైనిక అగ్నిమాపక దళాలు, అత్యవసర సేవల విభాగాలు రంగంలోకి దిగాయి. సహాయక చర్యలు ఇంకా కొనసాగుతున్నాయి. శిథిలాల కింద మరికొందరు చిక్కుకొని ఉండవచ్చునని అధికారులు తెలిపారు. దీంతో మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉండవచ్చునని భావిస్తున్నారు. కాగా రైలు ప్రమాదంపై Spain ప్రధాని Pedro Sanchez తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఈ ప్రమాదంపై పూర్తిస్థాయి విచారణకు ఆదేశించినట్లు తెలిపారు. రవాణా మంత్రి ఆస్కార్ పుయెంటే విలేకరులతో మాట్లాడుతూ 30 మంది పరిస్థితి విషమంగా ఉండడంతో ఆసుపత్రికి తరలించామని, గాయపడిన వారందరినీ తరలించి చికిత్స అందిస్తున్నామని చెప్పారు. రైలు ఆపరేటర్ ఇరియో మాట్లాడుతూ మాలాగా మడ్రిడ్ సర్వీసులో దాదాపు 300 మంది ప్రయాణికులు ఉన్నారని చెప్పారు. శిథిలాలలో వందలాది మంది ప్రయాణికులు చిక్కుకుపోవడంతో అత్యవసర సేవల పనికి ఆటంకం కలిగించింది. సమస్య ఏమిటంటే బోగీలు బాగా దెబ్బతిన్నాయని కార్డోబాలోని అగ్నిమాపక సిబ్బంది అధిపతి ఫ్రాన్సిస్కో కార్మోన్ పబ్లిక్ బ్రాడ్కాస్టర్ RTVEకి చెప్పారు. సజీవంగా ఉన్న వ్యక్తిని చేరుకోవడానికి మేము చనిపోయిన వ్యక్తిని కూడా తొలగించాల్సి వచ్చింది. అది కష్టతరమైన గమ్మత్తైన పని అని ఆయన అన్నారు. కొన్ని భోగీలు 4 మీటర్ల కట్టలో పడిపోయాయని సాంజ్ విలేకరుల సమావేశంలో అన్నారు. హుయోల్వా నగరానికి వెళ్తున్న రెండవ రైలులో ప్రయాణిస్తున్న ఒక ప్రయాణికురాలు మోన్సే స్పానిష్ పబ్లిక్ టెలివిజన్తో మాట్లాడుతూ ఒక కుదుపుతో రైలు ఒక్కసారిగా ఆగిపోయింది, అంతా చీకటిగా మారిందని చెప్పింది. తమంతా చివరి భోగిలో విసిరివేసినట్లు ఇతర ప్రయాణికులపై పడిపోవడాన్ని ఆమె వివరించింది. నా వెనుక ఉన్న సహాయకురాలు తల పగిలి రక్తస్రావం అవుతుంది, అక్కడ పిల్లలు ఏడుస్తున్నారని ఆమె జోడించింది. అదృష్టవశాత్తు నేను చివరి భోగిలో ఉన్నాను, నాకు జీవితంలో రెండో అవకాశం లభించినట్లు అనిపిస్తుందని ఆమె చెప్పింది. పట్టాలు తప్పిన మొదటి రైలులో ప్రయాణిస్తున్న లూకస్ మెరియాకో అనే ప్రాణాలతో బయటపడిన వ్యక్తి లూక్ సెక్స్టా టెలివిజన్తో మాట్లాడుతూ ఇది ఒక హర్రర్ సినిమా లాగుంది అని చెప్పాడు. మాకు వెనక నుండి చాలా బలమైన దెబ్బ తగిలినట్లు అనిపించింది. రైలు మొత్తం కూలిపోబోతుందని, విరిగిపోబోతుందని అనిపించింది. అద్దాల వల్ల చాలా మందికి గాయాలయ్యాయని అతను చెప్పాడు. కాగా ఈ ప్రమాదం కారణంగా మడ్రిడ్, అండాలూసియన్ నగరాలైన కార్డోబా, సెవిల్లే, మాలాగా, హ్యూయల్వా మధ్య హైస్పీడ్ రైలు సేవలు రోజంతా నిలిపివేశామని ఆ సంస్థ ప్రకటించింది. బాధితుల బంధువులకు సాయం చేయడానికి మడ్రిడ్, సెవిల్లే, కార్డోబా, మాలాగా, హుయెల్వాలోని స్టేషన్లలో ప్రత్యేక ఏర్పాట్లు చేసినట్టు తెలిపారు. రక్షణ మంత్రిత్వ శాఖ తన అత్యవసర సైనిక విభాగం నుండి సుమారు 40 మంది సభ్యులను, 15 వాహనాలను ప్రమాద స్థలానికి పంపించారు. ఆడముజ్లో జరిగిన ఈ విషాదకరమైనటువంటి రైలు ప్రమాదం కారణంగా ఈరోజు మన దేశానికి తీవ్ర వేదనతో కూడిన రాత్రి అని ప్రధానమంత్రి Pedro Sanchez ఎక్స్లో రాశారు. ఇంతటి తీవ్రమైన బాధను ఏ మాటల్లో తగ్గించలేవు, కానీ ఈ కష్ట సమయంలో దేశం మొత్తం వారికి అండగా ఉందని ఆయన అన్నారు. Spain రాజు ఫెలిపే క్వీన్ లెటిజియా మృతుల బంధువులకు హృదయపూర్వక సంతాపాన్ని తెలియజేశారు. అలాగే గాయపడిన వారు త్వరగా కోలుకోవాలని కాంక్షించారని రాజభవన్ ఎక్స్లో తెలిపింది. ఫ్రెంచ్ అధ్యక్షుడు Emmanuel Macron, European Commission chief Ursula von der Leyen మరణించిన కుటుంబాలకు సంతాపం తెలిపారు. కాగా యూరప్లో అతిపెద్ద హైస్పీడ్ రైలు నెట్వర్క్ Spain లో ఉంది. మడ్రిడ్, బార్సిలోనా, సెవిల్లే, వలెన్సియా, మలాగాతో సహా ప్రధాన నగరాలను అనుసంధానించే 3000 కిలోమీటర్ల ట్రాక్ ఉంది. 1944 తర్వాత Spain లో జరిగిన అత్యంత ఘోరమైన విషాదం ఇదే. 2013లో వాయువ్య నగరమైనటువంటి శాంటియాగో డి కంపోస్టెలా వెలుపల జరిగిన హైస్పీడ్ రైలు పట్టాలు తప్పడం 80 మంది మృతి చెందారు, 140 మందికి పైగా గాయపడ్డారు. ప్రపంచ అసమానతలపై నివేదికలో భాగంగా Oxfam సంస్థ భారతదేశ రిజర్వేషన్ వ్యవస్థ ద్వారా సామాన్య ప్రజలు రాజకీయాల్లో ఎలా శక్తివంతమవుతున్నారో వివరించింది. అదే సమయంలో ప్రపంచవ్యాప్తంగా రాజకీయాల్లో బిలియనీర్ల ప్రభావం పెరుగుతుందని హెచ్చరించింది. భారతదేశ రిజర్వేషన్ విధానాన్ని ముఖ్యంగా రాజకీయాలలో అధికారాన్ని వికేంద్రీకరించడానికి, అణగారిన వర్గాలకు అవకాశాలు కల్పించడానికి ఒక మంచి ఉదాహరణగా Oxfam పేర్కొంది. అలాగే మహిళల రిజర్వేషన్ బిల్లు వంటి అంశాలపై కూడా ఈ సంస్థ దృష్టి సారించింది. ఇది రాజకీయాల్లో మహిళల ప్రాతినిధ్యాన్ని పెంచడానికి దోహదపడుతుందని పేర్కొంది. ప్రపంచ ఆర్థిక వేదిక వార్షిక సమావేశం మొదటి రోజున ఇక్కడ విడుదల చేసిన వారికి అసమానత నివేదికలో సాధారణ పౌరుల కంటే బిలియనీర్లు రాజకీయ పదవులకు చేపట్టే అవకాశం 4000 రెట్లు ఎక్కువగా ఉందని Oxfam ఇంటర్నేషనల్ పేర్కొంది. ఈ సదస్సుకు ప్రపంచవ్యాప్తంగా ధనవంతులు, శక్తివంతులు హాజరయ్యారు. నిర్మాణాత్మక అసమానత ఉన్నప్పటికీ రాజకీయ సంస్థాగత సామాజిక పరిస్థితులు నిర్ణయం తీసుకోవడంలో వారి సామర్థ్యాన్ని పెంచే రాజకీయ వ్యవస్థలో సాధారణ ప్రజలు శక్తివంతులు అవుతారని Oxfam పేర్కొంది. ధనవంతుల పాలనను నిరోధించడం, బిలియనీర్ల శక్తి నుండి స్వేచ్ఛను రక్షించడం ఎలా అన్న నివేదికలో ప్రాతినిధ్యం లేని సమాజాల నుండి ఎక్కువ రాజకీయ భాగస్వామ్యాన్ని నిర్మించడంలో, అందరికీ విధాన రూపకల్పనలో అర్థవంతమైనటువంటి భాగస్వామ్యాన్ని నిర్ధారించడంలో అట్టడుగు ఉద్యమాలు, ఎన్జిఓలే ఆయా దేశాలకు సహజ మిత్రులని Oxfam పేర్కొంది. ఉదాహరణకు భారతదేశంలో షెడ్యూల్ కులాలు, షెడ్యూల్ తెగల, ఇతర అణగారిన సమూహాలకు రాజకీయ రిజర్వేషన్లు ఆర్థికంగా వెనుకబడిన సామాజిక వర్గాలకు చట్టసభ ప్రాతినిధ్యం పొందడానికి అవకాశాలను అందిస్తాయని Oxfam తన నివేదికలో తెలిపింది. మొత్తం సంపన్నుల రాజకీయ ప్రభావం పెరుగుతున్న నేపథ్యంలో సాధారణ ప్రజల రాజకీయ శక్తిని పెంచే విధానాలను Oxfam ప్రోత్సహిస్తుంది. దీనికి భారతీయ రిజర్వేషన్ వ్యవస్థ ఒక నమూనా అని ఆ సంస్థ చెబుతుంది.
ముఖ్యమంత్రి Revanth Reddy బీజేపీపై విమర్శలు గుప్పించారు. ఆ పార్టీ ప్రజాస్వామ్యానికి, రాజ్యాంగానికి ముప్పుగా పరిణమించిందని ఆయన ఆరోపించారు. సిపిఐ శతాబ్ది ఉత్సవాల సందర్భంగా ఖమ్మంలో నిర్వహించిన భారీ బహిరంగ సభలో మాట్లాడుతూ ఎస్ఐఆర్ పేరుతో పేదల ఓటు హక్కును లాక్కోవడానికి బీజేపీ ప్రయత్నిస్తుందని ఆయన ఆరోపించారు. కాషాయ పార్టీ శాశ్వతంగా అధికారంలోకి కొనసాగడానికి కుట్ర పన్నుతుందని మండిపడ్డారు. ఓటు హక్కు విషయంలో ఒకప్పుడు బ్రిటిష్ వారు తెచ్చిన ముప్పునే ఇప్పుడు బీజేపీ కూడా చేస్తుందని సీఎం అన్నారు. 140 ఏళ్ల కాంగ్రెస్ పార్టీ, 100 ఏళ్ల సిపిఐ భారతదేశ స్వాతంత్ర్య పోరాటంలో ముందున్నాయని పేర్కొంటూ ప్రజాస్వామ్యాన్ని, రాజ్యాంగాన్ని కాపాడడానికి కేంద్రంలోని ఫాసిస్టు బీజేపీ పాలనకు వ్యతిరేకంగా ఐక్య పోరాటం చేయాలని ఆయన పిలుపునిచ్చారు. లోక్సభ ఎన్నికల్లో 400 సీట్లు సాధించడంలో విఫలమైన తర్వాత బీజేపీ పరోక్షంగా రాజ్యాంగాన్ని మార్చడానికి ప్రయత్నిస్తుందని సీఎం ఆరోపించారు. ఎస్ఐఆర్ పేరుతో పేదల ఓటు హక్కును లాక్కోవడానికి బీజేపీ ప్రయత్నిస్తుందని ముఖ్యమంత్రి ఆరోపించారు. గోల్వాల్కర్ పేదలకు ఓటు హక్కు ఇవ్వడానికి వ్యతిరేకంగా ఉన్నారని, కానీ బీఆర్ అంబేద్కర్ ప్రతి పౌరుడికి ఓటు హక్కు కల్పించారని Revanth Reddy అన్నారు. ఇప్పుడు బీజేపీ ఎస్ఐఆర్ ఉపయోగించి పేదల ఓటు హక్కును లాక్కుంటుంది. ఈ దేశంలో పుట్టి పెరిగిన వారి ఓటు హక్కును హరిస్తున్నారని సీఎం అన్నారు. దీనివల్ల పేదలు రేషన్ కార్డులు, ప్రభుత్వ పథకాల ప్రయోజనాలను కోల్పోతారని రేవంత్ హెచ్చరించారు. కాంగ్రెస్, కమ్యూనిస్టు పార్టీలు తీసుకొచ్చిన మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని రద్దు చేసినందుకు మోడీ ప్రభుత్వంపై ముఖ్యమంత్రి తీవ్రంగా మండిపడ్డారు. ఈ పథకం కార్మికులకు వారి గ్రామాల్లోనే హామీతో కూడిన ఉపాధి కల్పించి వలసలను నిలిపివేసిందని సీఎం Revanth Reddy పేర్కొన్నారు. దేశానికి స్వాతంత్ర్యం సాధించడానికి కాంగ్రెస్, కమ్యూనిస్టులు కలిసి పోరాడారని ముఖ్యమంత్రి అన్నారు. కమ్యూనిస్టులు దున్నేవాడికి భూమి అనే నినాదంతో పోరాడితేనే కాంగ్రెస్ దానికోసం చట్టం తీసుకొచ్చిందని ఆయన చెప్పారు. ఎర్ర జెండాను వదిలిపెట్టే బదులు పేదల హక్కుల కోసం పోరాటంలో ప్రాణాలను త్యాగం చేస్తామని ప్రకటించిన కామ్రేడ్లకు ఆయన నివాళులర్పించారు. కమ్యూనిస్టులు రైతులు, వ్యవసాయ కార్మికులు, దళితులు, గిరిజనుల కోసం పోరాడారని ఆయన గుర్తు చేసుకున్నారు. రైతులకు కనీస మద్దతు ధర కోసం కమ్యూనిస్టులు పోరాడారని సీఎం Revanth Reddy అన్నారు. రాష్ట్రంలో మున్సిపల్ ఎన్నికల నిర్వహణకు తెలంగాణ మంత్రివర్గం ఆమోదం తెలిపింది. మేడారంలో ముఖ్యమంత్రి Revanth Reddy అధ్యక్షతన జరిగిన మంత్రివర్గ సమావేశంలో 116 మున్సిపాలిటీలు, 7 మున్సిపల్ కార్పొరేషన్లకు వీలైనంత త్వరగా ఎన్నికలు నిర్వహించాలని ఏకగ్రీవంగా నిర్ణయించారు. మొత్తం 2996 వార్డులు, డివిజన్లకు ఎన్నికలు నిర్వహించనున్నారు. 2 రోజుల క్రితం వివిధ వర్గాలకు రిజర్వేషన్లు ఖరారు చేశారు. కాగా చరిత్రలో తొలిసారిగా హైదరాబాద్ వెలుపల మేడారంలో మంత్రివర్గ సమావేశం జరిగింది. ఈ చారిత్రాత్మక సమావేశం అతిపెద్ద గిరిజన జాతరకు ముందే అదే ప్రాంతంలో జరగడం గమనార్హం. ఈ మేరకు సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్క, రహదారులు భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డితో కలిసి మంత్రివర్గం తీసుకున్న నిర్ణయాలను మీడియాకు వివరించారు. మంత్రివర్గం పలు అంశాలపై చర్చించిందని ఆయన చెప్పారు. 14 చోట్ల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ సంస్థలకు భూముల కేటాయింపుకు ఆమోదం తెలిపిందని అన్నారు. 2027 జూలై 27 నుండి ఆగస్టు 3 వరకు జరగనున్న గోదావరి పుష్కరాలపై మంత్రివర్గం చర్చించింది. పుష్కరాల కోసం శాశ్వత ప్రాతిపదికన అభివృద్ధి పనులు చేపట్టాలని నిర్ణయించింది. బాసర నుండి భద్రాచలం వరకు ఆలయ సర్క్యూట్ను అభివృద్ధి చేయాలని నిర్ణయించింది. ఫిబ్రవరి 15లోగా ఆలయ సర్క్యూట్పై ఒక కన్సల్టెన్సీ తన నివేదికను సమర్పిస్తుంది. హైదరాబాద్ మెట్రో ఫేజ్ 2 కోసం 2787 కోట్లు కేటాయించాలని మంత్రివర్గం నిర్ణయించింది. ఫేజ్ 1కి సంబంధించిన అంశంపై కూడా చర్చించింది. ఫేజ్ 1ను LT నుండి స్వాధీనం చేసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే నిర్ణయించింది. మంత్రివర్గ సమావేశం అనంతరం ముఖ్యమంత్రి మేడారంలో జరిగిన సాంస్కృతిక కార్యక్రమంలో పాల్గొన్నారు. కుంభమేళ తరహాలో రాష్ట్ర ప్రభుత్వం మేడారం జాతరను నిర్వహిస్తుందని ఆయన ప్రకటించారు. అలాగే మేడారం గద్దెలు గిరిజన పుణ్యక్షేత్రాన్ని అన్ని సౌకర్యాలతో అభివృద్ధి చేసి ప్రజలకు అంకితం చేశారు. మేడారం పండుగ అనేది ధైర్యం, దైవత్వంగా రూపాంతరం చెందిన దానికి ప్రతీకగా నిలిచే ఒక చారిత్రాత్మక ఘట్టమని ముఖ్యమంత్రి అన్నారు. ఇది ఆలయం లేకుండా దేవతలను పూజించే అతిపెద్ద గిరిజన పండుగ. ఈ సందర్భంగా కాకతీయ వంశానికి వ్యతిరేకంగా తిరుగుబాటు చేసిన వీరవనితలు సమ్మక్క సారలమ్మలను ముఖ్యమంత్రి Revanth Reddy స్మరించుకున్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని గద్దెదించాలనే సంకల్పంతో 2023 ఫిబ్రవరి 6న మేడారం నుంచే తన పాదయాత్ర ప్రారంభించిన విషయాన్ని కూడా ఆయన గుర్తు చేసుకున్నారు. దేవతల ఆశీస్సులతో రాష్ట్రంలో ప్రజాప్రభుత్వం అధికారంలోకి వచ్చిందని ఆయన అన్నారు. మేడారంను అభివృద్ధి చేయడం నా అదృష్టంగా భావిస్తున్నానని ముఖ్యమంత్రి అన్నారు. గిరిజన పండుగ ప్రారంభానికి 100 రోజుల ముందే అభివృద్ధి పనులు, రాతి కట్టడాల నిర్మాణం పూర్తయ్యాయని ఆయన పేర్కొన్నారు. వాస్తవ వార్తలకు ప్రమాణం టీవీ Vartamanam. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరిన్ని విషయాలతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం. సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వర్తమానాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళండి. ధన్యవాదాలు. Thank you.